రామాయణంలో శబరి అనే అడవి మహిళకు రాముడు ఇచ్చిన ఆశీర్వాదం గోచరమైన ఘట్టం. అయితే ఈ సంఘటన భక్తి, ఆత్మీయతను ప్రతిబింబిస్తూనే సామాజిక విభజనలపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తింది. అట్టడుగు వర్గానికి చెందిన శబరి ద్వారా రాముడు చూపిన సమానత్వ దృక్పథం అతని ధర్మానికి ఉజ్వలమైన ఉదాహరణగా చెబుతారు. కాని సమాజంలో ఇదే సంఘటనను వివిధ కోణాల్లో చర్చించడం కొనసాగుతోంది. శబరి ఒక అట్టడుగు వర్గానికి చెందిన మహిళగా జీవితమంతా రాముడు తన ఆశ్రమానికి రావాలని ఎదురుచూస్తూ గడిపింది. రాముడు తన ఆశ్రమానికి రాగానే ఆమె తన కష్టాలు, త్యాగాలు విస్మరించి భక్తితో తనకు కలుపగలిగిన పండ్లను అందించింది. రాముడు ఆమె భక్తికి మెచ్చి ఆమెను ఆశీర్వదించడమే కాదు, ఆమెకి ఆత్మగౌరవాన్ని కూడా అందించాడు. సామాజిక విభజన. ఈ సంఘటనలో శబరి సామాజికంగా అట్టడుగు స్థాయికి చెందిన మహిళగా చూపించబడటం వర్ణవ్యవస్థను న్యాయవంతం చేస్తున్నదా అనే ప్రశ్నలతో కూడుకున్నది. రాముడు ఆమెకు దయచూపడం నిజంగా సమానత్వానికి సంకేతమా లేక సామాజిక విధానాన్ని కొనసాగించడమేనా? సామాన్య ప్రజల పాత్ర. శబరిలాంటి పాత్రలు సామాజిక ఆర్థిక స్థితిగతుల కోసం ఉపయోగించబడినప్పటికీ వారికి సమాజంలో స్థిరమైన గౌరవం కల్పించబడిందా? రాముని ధర్మం. రాముడు ఆమె భక్తిని మెచ్చి ఆశీర్వదించడం నిజంగా ధర్మానికి అనుగుణమా లేక రాజకీయం, మతతత్వానికి సంకేతమా? శబరి పండ్లను రాముడు స్వీకరించడం ఆహారంలో శుభ్రత లేదా వర్ణవ్యవస్థకు అతీతమైన భక్తి ఉన్నతతను చూపుతుంది. ఇది భక్తి శ్రద్ధకు మరియు ఆత్మీయతకు ప్రతీక. సమానత్వం. శబరి ద్వారా రాముడు ఇచ్చిన సందేశం అన్ని వర్గాల ప్రజల ప్రాముఖ్యతను గుర్తించడం అవసరమని చెబుతుంది. అట్టడుగు వర్గాలకు ప్రాధాన్యం. శబరిలాంటి పాత్రల ద్వారా పురాణాల పరిపాలన, సామాజిక స్థితిగతుల పట్ల ప్రశ్నలు లేవనెత్తడం అవసరం. భక్తి మరియు సామాజిక నైతికత. శబరి పండ్ల ఘట్టం భక్తి పరిమితులను, నైతికతను మరియు ధర్మాన్ని ఎలా నిర్వచిస్తుందో లోతుగా విశ్లేషించవచ్చు. శబరి మరియు రాముడు మధ్య జరిగిన సంఘటన ఒకవైపు భక్తి పరాకాష్ఠను చూపిస్తుండగా, మరోవైపు సామాజిక వివక్షపై తీవ్రమైన చర్చలకు దారితీస్తోంది. ఈ సంఘటనను భక్తి, సమానత్వం మరియు సామాజిక ధర్మం అనే కోణాలలో విశ్లేషించడం ఆచరించదగిన పని.